హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే పల్లీ లడ్డూలు, అంటే వేరుశనగ పప్పుతోటి రెండు రకాల లడ్డూలు, రెండు కూడా హెల్దీనే. ఒకటైతే మరీ హెల్దీ, రెండు కూడా హెల్దీయే. అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట. అంత టేస్టీగా అంత స్మూత్గా ఉన్నాయన్నమాట. ముందుగా పల్లీలు మనకు కావాల్సినవి తీసుకుని ఇలా పల్లీలు వేయించుకుంటాం అనేది మాత్రం దీనిలో చాలా ముఖ్యమైన అంశం అండి. దీనిలో అది బాగా పెద్ద సెగ పెట్టేసేస్తే పైన రంగు మారుతుంది, లోపల పచ్చిదనం అలాగే ఉండి వెగటు వాసన వస్తుంది అనమాట. కాబట్టి లోపల కంట చక్కగా ఏగి చక్కగా పప్పులు పగిలి ఎర్రగా దోరగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే కమ్మగా ఉంటుంది పప్పు. పప్పు ఎప్పుడైతే కమ్మదనం ఉంటుందో లడ్డు కూడా అంతే కమ్మదనం ఉంటుంది. ఈ లడ్డూలో ఏంటంటే చిన్న చిన్న పిల్లలు తినలేని వాళ్ళు కూడా చూసారుగా, ఇలా ఏగంగానే తీసేయచ్చు. ఈ పిల్లలు, ముసలాళ్ళు, తర్వాత పళ్ళు కొంచెం ప్రాబ్లం ఉన్నాళ్ళు ఎవరైనా సరే ఈజీగా హ్యాపీగా తినేయొచ్చు. పిల్లలకి స్నాక్ బాక్స్లో వేయొచ్చు. ఇలా చల్లారిపోయిన తర్వాత పొట్టంతా తీసేసి చేసుకుంటే బాగుంటుంది. లేదు మీరు పొట్టుతో చేసుకుంటే చేసుకోండి, కొంచెం కలర్ మారుతుంది అంతే. ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, అంటే మీకు కొలత కోసం చెప్తున్నాను, హాఫ్ కప్పు బెల్లం వేసుకోండి. బెల్లం కొంచెం తగ్గినా బాగానే ఉంటుంది, లేకపోతే వెగటుగా అనిపిస్తుంది అంతే. ఇది పైకి కిందకి మిక్సీ జార్లో అలా కలిపేసేస్తే బాగా తిరుగుతుంది, లేకపోతే సరిగ్గా లోపల పప్పు తిరగకుండా ముద్ద ముద్దగా అయిపోద్ది బెల్లం. ఇలా కలిపేస్తే రెండు ఇలా పొడి పొడిగా, కానీ మధ్య మధ్యలో మాత్రం మూత తీసి ఇలా కలుపుకోవాలి. ఒక 2-3 సార్లు కలుపుకుంటే బాగా వస్తుంది అనమాట. చాలాసార్లు పల్స్లో పెట్టి తిప్పండి, మరీ ఆయిలీగా రాకుండా చక్కగా ఉంటుంది. మధ్య మధ్యలో పల్స్లో పెట్టడం, తర్వాత 1 2 అలా పెట్టేసుకుని నెంబర్ల మీద పెట్టి తిప్పుకుంటాం. ఇలా మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు పొడి అంతా వేసేసుకుని, మీరు కావాలంటే యాలకు పొడి వేసుకోండి, నేనైతే వేయటం లేదు. కొంచెం నెయ్యి, ఎందుకంటే సువాసన బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. నేను ఈ పప్పులు వేస్తున్నాను, ఈ గుమ్మడి గింజలు మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. చక్కటి కలర్ వచ్చింది చూసారు కదా. ఇది ఏంటంటే ఆ పొట్టు తీసేయటం, చక్కగా దోరగా వేయించుకుంటాం వల్ల వచ్చినది అనమాట. కొంచెం ఆ పని ఈ పని చేసుకుంటా వేయించుకుంటే సరిపోద్దండి. మీరు ఇదొక్కటే కొంచెం పని అనమాట అంతే. ఇలా మెత్తగా ముద్దలాగా వచ్చేస్తుంది. దానిలో ఉన్న పల్లీల్లో వచ్చే ఆయిలే, వేరుశనగ గుళ్ళలో ఉన్న ఆయిలే సరిపోద్ది అనమాట. చక్కగా ఇలా సున్నుండలాగా చక్కగా వచ్చేస్తుంది. పప్పు ఉండలు అయితే కొంచెం మంది తినటానికి కొంచెం ఇది ఇబ్బంది అనుకునే వాళ్ళకి ఇలా చేసుకోండి, చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. పల్లీల్లో చాలా పోషకాలు ఉన్నాయి, అందరికీ తెలిసిందే. ప్రోటీన్ ఉంటుంది, తర్వాత విటమిన్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయన్నమాట. మీరు నెట్లోకి వెళ్ళి చూసుకోండి. రోజు కోటి తింటే చాలా మంచిది. ఇది ఇంకొక లడ్డు, ఈ లడ్డు ఇంకా హెల్దీ చూడండి. ఇలాగే ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, హాఫ్ కప్పు ఖర్జూర పండు డేట్స్ అనమాట, కట్ చేసిన డేట్స్, గింజలు ఏమీ లేకుండా. మీరు బ్లాక్ వేసుకున్నా సరే, బ్లాక్ డేట్స్ ఏది వేసుకున్నా సరే అది కూడా అంతే. ఇలా పైకి కిందకి ఒకసారి కలిపేసేసి ఇది కూడా ముందు పల్స్లోనే పెట్టి తిప్పి తర్వాత మెత్తగా ఆడించుకోండి, సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో మాత్రం కలుపుకోవాలి, కలుపుకున్నప్పుడే మీకు బాగుంటుంది. మధ్య మధ్యలో మిక్సీని అంతే అయిపోయింది. చూసారుగా, ఎక్కడన్నా చిన్న పొలుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే తినగలిగిన వాళ్ళకి బాగానే ఉంటుంది కదా, ప్రాబ్లం ఏమీ లేదు. చిన్నపిల్లలకైతే కొంచెం మెత్తగా ఉండాలి అంతే. ఇలా మొత్తం అంతే. దీన్ని కూడా ఇలా మెత్తగా ఒకసారి బాగా పైకి కిందకి పిసికేసి దీనిలో నెయ్యి కానీ అలాంటిది ఏమీ వేయట్లేదండి, ఎందుకంటే ఇందాక కూడా నెయ్యి మీరు కావాలంటే అది స్కిప్ చేసేసుకోండి, పర్లేదు, అది సరిపోతుంది. దానిలో ఉన్న ఆయిల్ ఆ తడితోనే మనం లడ్డు చేసేయచ్చు. ఇది మరీ ఈజీగా అయిపోద్దండి లడ్డు, ఎందుకంటే ఈ ఖర్జూర పండు ముద్ద ముద్దగా ఉంటుంది కదా, చక్కగా ఈజీగా అయిపోద్ది. మీరు అసలు లడ్డు కూడా చేసుకోలేను అనుకుంటే ఒక స్పూన్ వేసుకుని చిన్న బౌల్లో వేసుకుని పిల్లలకి పెట్టేసినా సరిపోద్ది అంతే. ఒక్కొక్కటి ఇలా చేసేసుకుని మనం స్టోర్ చేసుకుంటే నిలవ ఉంటాయి, తర్వాత హెల్త్కి మంచిది, ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు నిజంగా చేసి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ప్రతి వారం మన ఇంట్లో చేసి పెట్టుకోవచ్చు ఈ స్వీట్స్ మాత్రం.